గురుభ్యో నమః. ఈరోజు మనం నిమిత్త రెండో భాగం చూద్దాం. అంటే శకునం, బల్లి శకునం చూద్దాం. ఇళ్లలో సాధారణంగా కనిపించే బల్లి ప్రొకూర్లస లేదా సంస్కృతంలో గృహగౌదిక అంటారు. ఇది ఇండియాలోని అనేక ఇళ్లలో కనపడుతుంది. ఈ గృహగౌదిక గోడలపై ఉండే కీటకాలను తిని జీవిస్తాయి. వేదశాస్త్రాల ప్రకారం ఒక గృహస్థుడు తన ఇంట్లో బల్లి ఆకలితో ఉండకూడదని శాస్త్రం చెప్తుంది. ఇంట్లో ఆశ్రయం పొందిన బల్లి లేదా ఇతర జీవులను చంపకూడదని, ఇది శుభ్రత పాటించకూడదన్నది కాదు. ఇంటిని విష్ణు ఆలయంలాగా శుభ్రంగా ఉంచితేనే సహజంగా ఇటువంటి ఇళ్లలో హానికరమైన పురుగుల నివాసం ఉండవు. బల్లి శబ్దము అవి శరీరంలో ఒక భాగంపై పడడం అంటే ఘటన నిమిత్తంగా పరిగణించబడతాయి. ఇవి భవిష్యత్తుకు సంకేతాలుగా భావించబడతాయి. తమిళనాడులోని శ్రీరంగం ఆలయంలో మూడో ప్రాకారంపై ఒక స్తంభంపై చిత్రగుప్తుని బల్లితో కూడిన ఒక శిల్పంగా చూపించడం విశేషంగా ఉంది. బల్లి శబ్దం వినపడే దిశ ఆధారంగా నిమిత్తాలు ఉంటాయి. పైనుండి బల్లి శబ్దం వినిపిస్తే ధనం లభించడమే కాకుండా కార్యసిద్ధి కలుగుతుంది. తూర్పు మూల నుంచి శబ్దం వినిపిస్తే భయభ్రాంతి ఏర్పడుతుంది. దక్షిణ మూల నుండి శబ్దం వినిపిస్తే అగ్నితో కూడిన ప్రమాదం కలగవచ్చు. దక్షిణ పడమర మూల నుంచి శబ్దం వినిపిస్తే వాదనలు గొడవలు జరగవచ్చు. పడమర వైపు నుంచి వినిపించే శబ్దం వస్తే గొడవలు స్నేహంగా మారతాయి. ఉత్తర తూర్పు మూల నుంచి శబ్దం వినిపిస్తే ఇది మృత్యు సంకేతంగా పరిగణింపబడుతుంది. ఉత్తర పడమర మూల శబ్దం వినిపిస్తే కొత్త దుస్తులు విజయం లభిస్తాయి. బల్లి శబ్దము మరియు అకాలంలో తుమ్మడం కలిసి వస్తే అది వివాహం జరగబోతున్నట్టుగా సూచన. బల్లి పడే శాస్త్రం. శిరస్సు మీద పడితే కలహం, కుడి చెవి మీద పడితే మేలు, ముఖం మీద పడితే పట్టాభిషేకం, ముఖం మీద పడితే గొంతు, ముక్కు మీద పడితే వ్యాధి, గొంతు మీద పడితే సంతోషం, రొమ్ము మీద పడితే నొప్పి, కుడి భుజం మీద పడితే సౌఖ్యం, ఎడమ భుజం మీద పడితే స్త్రీభోగం, కుడి చేతి మీద పడితే పీడ, ఎడమ చేతి మీద పడితే మేలు, కడుపు మీద పడితే ధాన్య లాభము, బొడ్డు మీద పడితే ధన లాభము, పక్కల మీద పడితే లాభము, తొడ మీద పడితే తల్లిదండ్రికి పీడ, మోకాల మీద సుఖము, పాదం మీద పడితే ప్రయాణము, పిర్రల మీద పడితే సుఖము, గోరు మీద పడితే ద్రవ్య నష్టము, పెదవి మీద పడితే రాజదర్శనము, పై పెదవి మీద పడితే వ్యయము, గుహ్యం మీద పడితే మరణము, వీపు మీద పడితే ధననాశనము, కాలి వ్రేళ్ళ మీద పడితే భయము, కన్ను మీద పడితే ద్రవ్యము, కుడి చేతి మీద వేళ్ళ మీద పడితే స్త్రీ సుఖము, ఎడం చేయి మీద పడితే భయము, దేహంలో పరిగెత్తితే దీర్ఘాయువు. ఇవన్నీ సిమ్టమ్స్ అండి, అంటే ఇవన్నీ ఇండికేషన్స్ బల్లి పడితే కనుక. ధన్యవాదాలు.